అంటే బైక్ పికప్ అయితే మాత్రం చాలా బాగుంది. అయితే చాలా మంది ఏమంటున్నారంటే లాంగ్ డ్రైవ్ ఇంకా వెళ్ళలేదు నేను, లాంగ్ రైడ్ వెళ్తే మాత్రం చెప్తాను. లోకల్లో మాత్రం బాగుంది, పికప్ బాగుంది. లాంగ్ రైడ్ వెళ్తే ఇంకా దాని గురించి చెప్పగలను. నేను ఇంకా లాంగ్ రైడ్ అయితే వెళ్ళలేదు ఎక్కడికి కూడా.
సార్ నెక్స్ట్ వచ్చేసరికి టాప్ స్పీడ్ ఎంతవరకు వెళ్ళారు ఈ బైక్ మీద?
కొత్త బండి కాబట్టి సెవెంటీ సిక్స్టీ మధ్యలో వెళ్ళాను, అది మంగళగిరి వరకే కాబట్టి.
Okay sir. సో ఇంజన్ హీటింగ్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా?
ఇది నేను సెకండ్ డే వెళ్ళాను షోరూమ్ దగ్గరికి. ఎందుకంటే జస్ట్ నేను కాలేజీ నుంచి ఇక్కడికి, మన ఇంటి దగ్గర నుంచి కాలేజీకి వచ్చాను త్రీ కిలోమీటర్స్. మళ్ళీ బాగా హీట్గా ఉంది, వెళ్ళి తట్టుకోలేక ఈవినింగ్ వెళ్ళి అడిగాను, ఏంటిది బండి ఊరినే వేడి చాలా హీట్ అవుతుంది, వేడిగా ఉందంటే, ఈ హోండాకు సంబంధ యూనికార్న్ సంబంధించిన బళ్ళు మీరు ఎలాగైనా సరే ఒక కిలోమీటర్ తిన్నా సరే హీట్ వస్తుందని చెప్పారు వాళ్ళు. సో ఇది ప్రాబ్లం కానే కాదని అని కూడా చెప్పారు వాళ్ళు, షోరూమ్ వాళ్ళు చెప్పారు.
ఓకే సార్. సో ఆ హీటింగ్ ఇష్యూస్ వల్ల మీకు ఏమైనా అన్కంఫర్ట్గా ఫీల్ అవుతున్నారా బైక్ తోలడం?
అంటే భయం వేసింది, కొత్త బండికి ఎంత వేడి రావడం ఏంటి, ఇంజిన్ ఆయిల్ లేదా అని ఈ ఈ టెన్షన్తో చూసాము. కానీ వాళ్ళు చెప్పిన తర్వాత, మెకానిక్ చెప్పిన తర్వాత మనం ఆ సార్ లైట్ తీసుకున్నాను.
Okay sir. So next వచ్చేసరికి ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ సార్, అందరికీ కూడా ఉంటుంది డౌట్ కామన్ గా, మైలేజ్ ఎంతవరకు వస్తుంది?
హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు ఫిఫ్టీ అంటారు. నాకు తెలిసి నాకు తెలిసి నా బండి నలభై కంటే ఎక్కువ రావడం లేదు మైలేజ్. నలభై ఫార్టీ ఫార్టీ కష్టం, ఎందుకంటే నేను టూ ట్వంటీ కొట్టిస్తాను డైలీ, అది అర్థమైపోతుంది. ఫార్టీ కిలోమీటర్స్కే మళ్ళీ అది చూపిస్తుంది. సో కాబట్టి నేను అనుకోవడం నలభై ఇంకంతే.
సో అయితే ఇప్పుడు మీ బైక్ ఫస్ట్ సర్వీస్ కదా సార్ సార్ పూర్తయింది, అయితే రెండు మూడు సర్వీసులు అయిపోయిన తర్వాత ఇంకేమైనా మైలేజ్ పెరిగే అవకాశం ఉందా మీరు అనుకుంటున్నారా?
అదే అంటున్నా. అంటే ఇంకోటి ఏమైందంటే అబ్బా, గుంటూరు మా ఊర్లో, మాది గుంటూరు కదా మంది, ఇక్కడ ఏంటంటే చిన్న రోడ్లు, ట్రాఫిక్ చాలా హెవీగా ఉంది ఫ్లైఓవర్ పడిపోవడం వల్ల.
అవును
మనం ఇక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఇక గేర్లు యూజ్ చేస్తుంటాం కాబట్టి ఇప్పుడు మైలేజ్ అనేది తీసేసాను.
అవును
ఒకవేళ ఏదైనా బయటికి వెళ్ళినప్పుడు, విజయవాడ లాంటి ఏరియాస్కి వెళ్ళినప్పుడు అప్పుడు అర్థమైద్ది. అంటే అదే వాళ్ళు చెప్పినట్టు కనీసం ఫార్టీ ఫైవ్ అట్లా వస్తుందేమో అని మైలేజ్ అనుకుంటున్నాను నేను.
మైలేజ్.
మరి
ఓకే సార్. సో నెక్స్ట్ వచ్చేసరికి గేర్ షిఫ్టింగ్ ఏ విధంగా, మీరు గేర్ వేసేటప్పుడు స్మూత్ గా ఉంది ఎట్లా ఎక్స్పీరియన్స్?
హండ్రెడ్ పర్సెంట్ మంచి క్వశ్చన్ ఇది, సూపర్ క్వశ్చన్ ఇది.
ఒక నిమిషం.
నిజంగా ఎంత కన్ఫ్యూజన్లో ఉన్నామంటే దీనివల్ల బండి ఇంజిన్ ఏమైనా పాడైపోతుందని భయం వేస్తుంది నాకు. ఎందుకంటే మనం మొన్నటిదాకా అన్ని కిందకి కొట్టాం లేదా పైకి లాగడం, అంటే అంతకుముందు బజాజ్ వాడడం దానికి ముందు. సో ఇదేమవుతుందంటే ఫస్ట్ గేర్ ఏమో కిందకి, మిగతా పైకి ఇట్లా లేపాల్సి వస్తుంది కాలుతో. దీనివల్ల ఒక్కోసారి సడన్ అంటూ ట్రాఫిక్లో ఉన్నప్పుడు సెకండ్ గేర్లో ఉన్న వాళ్ళం నూట ఫస్ట్ గేర్కి వెళ్దాం అన్నప్పుడు నూటలు పడిపోతుంది, బండి అరుస్తుంది. ఇది నిజంగా చాలా చాలా ఇబ్బందిగా ఉంది. ఇది ఇదైతే మాత్రం నేను హండ్రెడ్ పర్సెంట్ చాలా ఇబ్బంది అయ్యింది. ఇంకొక మైనస్ ఏంటంటే సెకండ్ గేర్లో ఉన్నప్పుడు బండి స్లో క్లచ్ మూసినప్పుడు ఇంజిన్ ఆగిపోతుంది. ఇప్పుడంటే మనకి సెల్ఫ్ ఉంది కాబట్టి బండి స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోతున్నాం. రేపు పొద్దున్న బ్యాటరీ ఏదైనా డౌన్ అయినప్పుడు అంతమంది ట్రాఫిక్ కిక్ కొట్టాలనుకోండి మనం చాలా ఇబ్బంది కదా.
అవును అవును సార్, అవును సార్.
సో కాబట్టి ఇది ఒకటి మాత్రం హండ్రెడ్, ఇది మాత్రం కొద్దిగా ఇబ్బందిగానే అనిపిస్తుంది నాకు గేర్ విషయంలో మాత్రం. అంటే నిన్నదాకా మనం గ్లామర్ వాడాము, అంతకుముందు బజాజ్ వాడాము, ఈ రెండింటిలో ఎప్పుడు లేనిది ఇది కొద్దిగా ఇబ్బంది అనిపిస్తుంది నాకు.
సో నెక్స్ట్ వచ్చేసరికి సార్ గ్రౌండ్ క్లియరెన్స్ చూసినట్లయితే వన్ ఎయిటీ సెవెన్ సెంటీమీటర్స్ ఉంది కదా, మీరు గతుకుల మీద వెళ్ళినప్పుడు తగలడం కానీ ఆ ప్రాబ్లం ఏమైనా ఫేస్ చేశారా?
స్పీడ్ బ్రేకర్స్ యాక్చువల్గా ఏంటంటే మనకి స్పీడ్ బ్రేకర్.